వాటికంటే జగన్ భవిష్యత్తు ఏంటి, జగన్ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలలో జగన్ మెడపై రాజకీయ కత్తి వేలాడుతూ ఉన్నదా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకవైపు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమితో, ఒకవైపు ఇటు ఎన్డీఏ భాగస్వామ్యంతో కేంద్రంలో రాష్ట్రంలో ఈ పార్టీలు అధికారంలో ఉంటే, మరి ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లో 11 స్థానాలతో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క భవిష్యత్తు ఎటువైపు మరలబోతుంది? ఇటు ప్రతిపక్ష పార్టీలు గతంలో చేసినటువంటి పర్యవసానాల నేపథ్యంలో ఇప్పుడు వ్యూహాలేంటి, అదేవిధంగా షర్మిల ఏ రకంగా ముందుకు రాబోతుంది, ఏ రకమైనటువంటి రాజకీయ వ్యూహాన్ని అవలంబించబోతుంది అనేటువంటిది మరొక వైపు ఉన్నటువంటి అంశం. వైఎస్ఆర్సీపీ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి రాజకీయ విభేదాలు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆర్థికంగా జరుగుతున్నటువంటి విభేదాలు, ఈ రెండింటి నేపథ్యంలో ఒకవైపు ఎన్డీఏ, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో నువ్వా నేనా అన్నట్లు ముందుకు వెళుతున్నటువంటి తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటిది, ఏం జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక హాట్ టాపిక్గా ఉన్నటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎందుకు మెడపై రాజకీయ కత్తి వేలాడుతుంది అని అంటే, అతని మీద ఉన్నటువంటి సిబిఐ కేసులు, అతని మీద ఉన్నటువంటి ఈడీ కేసులు, వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణలు, వీటన్నిటితో పాటు ఆయన 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి పరిపాలనలో చేసినటువంటి అవినీతి, అక్రమాలు, అరాచకాలు, వీటితో పాటు ప్రతిపక్ష నేతల మీద పెట్టినటువంటి కేసులు, వీటన్నిటి నేపథ్యంలో అసలు ఏంటి, అసలు ప్రజలు ఊహించినటువంటి జరుగుతుందో ఊహించినటువంటి జరుగుతుందో అనేటువంటి దాని మీద ఇప్పుడు పొలిటికల్ డిస్కషన్స్ నడుస్తున్నాయి. రేపు స్పీకర్ ఎన్నిక ఉండబోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఓటు వేస్తారు? స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో వారికి ఉన్నటువంటి 4 ఓట్లలో ఆ 4 ఓట్లు ఎవరికి ఓటు వేయిస్తారు? ఎన్డీఏ కూటమికి ఓటు వేయిస్తారా? కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయిస్తారా? డీకే శివకుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కలిశారు జగన్మోహన్ రెడ్డి గారిని అనేటువంటి ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్ వైపు వెళతారా, కాంగ్రెస్కి ఏమైనా ఓటు వేయబోతున్నారా అన్నటువంటి చర్చ జరుగుతుంది. 6 100 అయినా 100 6 అయినా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళరు. ఆయన సిబిఐ కేసులు, ఈడీ కేసులు, వైఎస్ వివేక హత్య కేసు, అదేవిధంగా ఇప్పుడు గత 5 సంవత్సరాలు చేసినటువంటి పాపాలు లేకుండా ఉన్నట్లయితే, క్లీన్ చిట్గా ఉన్నట్లయితే ఆయన ఎటువంటి రాజకీయ నిర్ణయం తీసుకున్నా సరిపోతుంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకి ఓటు వెయ్యాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఎవరైతే ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు నలుగురు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటతో సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలతో సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో కూడా సంబంధం లేదు. అవినాష్ రెడ్డి వైఎస్ వివేక కేసు గురించి బీజేపీకి ఓటేస్తాడు, ఎన్డీఏకి ఓటేస్తాడు. ఎన్డీఏ అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేనకి, తెలుగుదేశానికి ఓటేస్తున్నారు.
అంతే.
ఎవరు?
అవినాష్ రెడ్డి వైసీపీ ఎంపీలు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో తెలుగుదేశం పార్టీకి ఓటైపోతున్నారు. ఎక్కడ? స్పీకర్ ఎన్నిక కోసం ఢిల్లీలో.
స్పీకర్ ఎన్నికలు ఢిల్లీలో.
అటువంటి అవినాష్ రెడ్డి వైఎస్ వివేక కోసం ఓటు వేస్తాడు. మిథున్ రెడ్డి, ఆ గురుమూర్తి ఇద్దరూ కూడా అక్కడ జరిగినటువంటి గతంలో వారు చేసినటువంటి అరాచకాలు, స్కాండల్స్, లేక మైనింగ్ దందాలు, వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలతో వాళ్ళు ఎప్పుడెప్పుడు బీజేపీ డోర్స్ ఓపెన్ చేస్తే అప్పుడు డోర్స్ బద్దలు కొట్టుకొని వెళ్ళాలని వాళ్ళు చాలా వేగంగా రెడీగా, ఛాంపియన్స్ రెడీగా ఉన్నారు.
యా, రెడీగా ఉన్నారు.
మరి వాళ్ళు వెళ్ళిపోతారు. పాపం అరకు ఎంపీ సరే ఏమి రాణి, తనూజ రాణి, పాపం ఆమె పరిస్థితి, ఆమె కూడా వాళ్ళ బాటలోనే వెళ్ళేటువంటి పరిస్థితి.
తనూజారాణి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారితో నలుగురు ఎంపీలు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అవునన్నా కాదన్నా ఆయన ఎటు చేయాలనుకున్నా కానీ ఆయన చేతుల్లో ఏమీ లేదు. ప్రస్తుతం ఒక సంక్లిష్టమైనటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆయన కొట్టమిట్టాడుతున్నాడు. అవునన్నా కాదన్నా వాళ్ళందరూ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ మీద ఉన్నటువంటి రాబోతున్నటువంటి ఒక పెద్ద పెను ప్రమాదాల నుంచి ఎంతో కొంత తప్పించుకోవటం కోసం ఎన్డీఏ కూటమితో భాగస్వామ్యంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇతర పార్టీలు, అందుట్లో సెకండ్ లార్జెస్ట్ పార్టీ Telugu Desam Party.
TDP.
అందుకని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో సంబంధం లేకుండానైనా సరే ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నలుగురు ఎంపీలు రేపు తెలుగుదేశం పార్టీకి ఓటైపోతున్నారు, ఇది ధర్మమా, ఇది న్యాయమా అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ధర్మమేనా ఇది? ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీని తిట్టడం, ఆడపోయి తెలుగుదేశం పార్టీకి ఓటేయటం, ఇది ధర్మమేనా, ఇది న్యాయమేనా, ఇది రాజకీయపరమైనటువంటి నిర్ణయం కరెక్టేనా? తెలుగుదేశం పార్టీని విభేదించేటప్పుడు ఏం చేయాలి? మీరు అక్కడ పోయి కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి ఓటేయాలి.
వేయకూడదు, ఓటేయాలి.
ఇండియా కూటమికి ఓటేయకుండా మీరు ఆడ పోయి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తున్నారంటే ఏంటి అసలు మీరు, మీ ఆలోచన ఏంటి? అంటే తెలుగుదేశం పార్టీకి సరెండర్ అయిపోయారా? తెలుగుదేశం పార్టీ బలాల కింద నుంచి దూరం వెళ్ళిపోయినట్ట? లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి దీనికి మీరు సరెండర్ అయిపోయినట్ట? ఏంటి అసలు? తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంది. ఇది అడగొచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ బీజేపీకి మద్దతు ఇచ్చింది కదా గతంలో బిల్స్ కానీ అడగొచ్చు ఎవరైనా. గతంలో ఎన్డీఏ అప్పుడు భారతీయ జనతా పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ బయటే ఉంది, తెలుగుదేశం పార్టీ బయటే ఉంది, రెండు పార్టీలు బయటే ఉన్నాయి. రెండు పార్టీలు విడివిడిగా ఇద్దరు కూడా కలిసి ఆ రోజు ఉన్నటువంటి బీజేపీకి సపోర్ట్ చేశారు, ఎన్డీఏకి సపోర్ట్ చేశారు. అంటే అప్పుడు ఇద్దరు బయట ఉన్నారు, ఇద్దరు సపోర్ట్ చేశారు.
యా
కానీ ఇప్పుడు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు ఎలా వేస్తారు? ఇది ప్రశ్న.
యా
వేయటం కరెక్టా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెక్ట్ చేయడం కరెక్ట్ కాదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పదు.
వేయటం కరెక్టా? తప్పదు అంటే ఎందుకు తప్పదు?
సర్వైవల్.
ఏం సర్వైవలు
వాళ్ళ మీద ఉన్న అక్రమాలు కానీ, అవి వివేకానంద రెడ్డి కేసు కానీ, ఏదైనా కానీ ఎంపీలందరికీ కానీ తప్పదు,
అంటే ఓటేసినంత మాత్రాన ఆ సిబిఐ కేసులు, ఈడీ కేసులు, అవినాష్ రెడ్డి కేసు, గతంలో జరిగిన కేసులన్నీ మాఫీ అయిపోతాయా?
వాయిదా పడుతూ ఉంటాయి అంతే.
వాయిదా పడుతూ ఉంటాయి.
ఎస్,
ఓకే, అలా అనని అనుకుంటే, అలా అనని అనుకుంటే, అలా అనుకున్నా అనుకోపోయినా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెబితే వాళ్ళు నలుగురు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా?
యా అనుకుంటే, యా అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి వేస్తారంటే యా
రాజుగారు, ఆ నలుగురు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చెబితే.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరండి, ఎందుకంటే ముందు ఆయన మీద కూడా ఉన్నాయి కాబట్టి చెప్తే కూడా వేయరండి, ఎందుకంటే వీళ్ళ సర్వైవల్ అవసరం.
చెబితే చెబితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతుల్లో ఏమీ లేదు, నా చేతుల్లో ఏమీ లేదు, ఆయన చేతుల్లో కూడా అంతే, పెద్దగా ఏమీ లేదు, ఏమీ లేదు.
ఇందా మీరు అన్నట్టు యా చేతుల్లో ఏం లేదు, ఏమి లేదు అంతే, కరెక్టే.
మన చేతిలో ఇంకా కలమన్నా ఉంది పెన్ను, ఆయన చేతిలో జేబులో ఉందనుకోండి.
యా అది కూడా లేదు.
నేనేమంటానంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి వెయ్యమని చెప్పినా కానీ ఆ నలుగురు కాంగ్రెస్ పార్టీకి వెయ్యరు.
Yes, yeah
అందుకని వాళ్ళు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో పరోక్షంగా ఆ నిర్ణయానికి అనుగుణంగా Telugu Desam పార్టీకి ఓటేయమని చెప్పని Jaganmohan Reddy గారు ఆదేశించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి పరిస్థితి.
yeah yeah yeah
వెయ్యకుండా ఉండేటువంటి దానికి అవకాశం ఉంది, అవకాశం ఉన్నా కానీ ఆయన దాన్ని వినియోగించుకోలేనటువంటి పరిస్థితి.
yeah
ఎందుకు అని అంటే ఇంకొక వారం రోజులు, ఇంకొక 15 రోజులు ఎక్కడో దగ్గర ఎగ్జామ్షన్, శుక్రవారం కోర్టు రాకుండా హాజరు కాకటం కావచ్చు, లేకపోతే త్వరితగతిన కేసు ట్రయల్స్ రాకుండా కాకపోవచ్చు, ఆపటం కావచ్చు, లేక వైఎస్ వివేకా కేసుకు సంబంధించి నోటీసులు రాకుండా చూసుకోవటానికి కావచ్చు, లేక ఇంకేదైనా ఎగ్జామ్షన్ కోసం కావచ్చు, ఇంకేదైనా ఒక స్వలాభం కోసం కావచ్చు, ఏదైనా దానికోసం ఆయన వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి.
అవును, yeah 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 yeah
రేపు రాజకీయాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ అడగల, బీజేపీ అడగల, జనసేన అడగల, BJP అడగకుండా, తెలుగుదేశం అడగకుండా, జనసేన అడగకుండా, ఏంటి వీళ్ళెవరు అడగకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి నలుగురు ఎంపీలు తీసుకొని పోయి తెలుగుదేశం పార్టీకి జనసేనకు ఓట్లు వేయిస్తున్నారండి.
అవును, yes yeah
ఇది ఎక్కడ రాజకీయం అనేటువంటి ప్రశ్న ప్రజల వైపు నుంచి ఉత్పన్నమవుతుంది. అవుతుందా లేదా?
yes, correct point.
మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే వాళ్ళు వెయ్యరు.
వేయరు,
మరి కాంగ్రెస్ పార్టీకి మరి బీజేపీకి ఓటేయమంటే నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఏం చేస్తారు? ఇటు రాజకీయంగానూ దెబ్బే, మానసికంగానూ దెబ్బే, రెండు రకాలుగా మనిషి ఏమంటాము ఉక్కిరి బిక్కిరి కాదు.
దెబ్బ, ఎస్, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు,
మనము చిన్నతనంలో బట్టలు ఉతుకుతుంటారు, ఉతికినప్పుడు తర్వాత అటు పక్క ఇటు పక్క పట్టుకొని పిండుతారు, ఇటు పెట్టి పిండుతుంటారు చూసావా, నీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పి మళ్ళీ ఇటు పట్టుకొని మళ్ళీ పిండుతారు.
పిండుతారు. యా అవును అవును, ఎస్
అట్టా పిండుతున్నారండి జగన్మోహన్ రెడ్డి గారిని. ఇటు పార్టీ వాళ్ళు పిండుతున్నారు, పార్టీ వాళ్ళే పిండుతున్నారు.
అవునండి.
అసలు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఇంతవరకు గేమ్ స్టార్ట్ చేయలే. ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే మడతబెట్టి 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 మడతపెట్టి పిండుతున్నారు.
ఎస్.
ఎందుకంటున్నామంటే ఆ పదం, నిన్న పులివెందుల పోతే ఆడ నిరసన తెలియజేసి అద్దాలు పగలగొట్టారు.
పులివెందుల్లో యా అద్దాలు పాల్గొట్టారు.
నిన్న బెంగళూరు పోతే స్వయంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున, నేను ఆ పదం వాడను, జగన్మోహన్ రెడ్డి గారు డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు.
ఎస్. యా.
మరి ఇవన్నీ ఏంటి,
అంత వ్యతిరేకత.
ఎంత వ్యతిరేకత?
యా.
అందుకని రేపు రాజకీయపరమైనటువంటి వ్యూహాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు నుయ్యి వెనక గొయ్యి, ఉంటే పెనం మీద ఉన్నట్టు లేదా పొయ్యిలో పడినట్టు. ఇప్పుడు అవునన్నా కాదన్నా ఆయన గొయ్యిలోకి దూకాల్సిందే
యా.
లేదా పొయ్యిలోకి దూకాల్సిందే. ఈ రెండు తప్పట్ల ఆయనకి.
ఎస్.
వాళ్ళు ఆ రకంగా ఆయన్ని డ్రైవ్ చేసి తీసుకెళ్లారు. ఎవరు? మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి.
యా.
సరే, మిగిలిన వాళ్ళు ఇద్దరు అంటే పాపం వాళ్ళిద్దరూ ఎవరైతే
ఆ పాపాల్లో పాలు పంచుకున్నట్టే కదండి.
మిథున్ రెడ్డి గారు చెప్పినట్టు వెళ్ళిపోతారు వాళ్ళు అంతే.
అంతేనా?
అవినాష్ రెడ్డితో వాళ్ళు లేరు, మిథున్ రెడ్డితోటి ఉన్నారు ఆ ఇద్దరు ఎంపీలు.
లేరండి.
జగన్మోహన్ రెడ్డి గారితో కూడా లేరు వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు వాళ్ళు.
అవును.
అందుకనే బీజేపీ కోసం వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. మొన్న చెప్పారు కదా ఆదినారాయణ రెడ్డి గారు, మా కోసం మా రావటం కోసం ఎదురు చూస్తున్నారని.
అవునండి.
మరి ఇటువంటి పరిస్థితి ఉంది.
ఎస్.
మరి ఎన్ని రాజకీయంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా తన అనుభవం లేనటువంటి, అవగాహన రాహిత్యంతో కూడుకున్నటువంటి విధానాలతో ఆయన పూర్తిగా రాజకీయంగా ప్రస్తుతం ఒక తీవ్రమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు.
ఎస్. ఎస్.
ఇది రాజకీయ వైఎస్ఆర్సీపీ పార్టీలో రాజకీయ సంక్షోభానికి దారితీస్తుంది. రాజకీయ సంక్షోభం అనంటే ఇప్పుడు ఆయన చెప్పిన మాట వాళ్ళ ఎంపీలు వినరు, ఆయన తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిన పరిస్థితి రావటం.